మండల కేంద్రమైన తాళ్లరేవులోని భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో ప్రభుత్వ శాఖల అధికారులతో రోగ నిరోధక శక్తి క్షీణించిన వారికి కన్వర్జెన్సీ సమావేశాన్ని ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kakinada జిల్లా incharge D M and H O doctor R Ramesh పాల్గొని ఆరోగ్యకర అలవాట్లతోనే రోగాలకు అడ్డుకట్ట వేయవచ్చునని అభిప్రాయపడ్డారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం తాళ్లరేవు భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ క్రమం తప్పకుండా మందులు వాడుతూ పోషక విలువలు గల ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యకర అలవాట్లను కొనసాగిస్తూ సంతోషంగా జీవించడం ద్వారా రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పీటీఎన్ఎల్ఈపీ వై చక్రధర్ మాట్లాడుతూ వ్యాధులకు సకాలంలో చికిత్సను అందించడంతో పాటు వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా అవసరమన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన భీమాబాయి మహిళా మండలి ప్రాజెక్టు డైరెక్టర్ వాసంశెట్టి నందివర్ధన మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా అందజేసే వైద్య సేవలను గూర్చి పూర్తి వివరాలు అందజేసేందుకు చైతన్య సమావేశాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Disha cluster programme manager K V R Shailaja, జిల్లా supervisor A Bujjibabu, monitoring and evaluation coordinator Raju, Bhimabai మహిళా మండలి సిబ్బంది పాల్గొన్నారు. భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో పౌష్టికాహార కిట్లు పంపిణీ. భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో నలభై ఐదు పౌష్టికాహార కిట్లను రోగనిరోధక శక్తి క్షీణించిన వారికి అందజేశారు.
ఆ పెన్షన్ క్లియర్ అవుతుందమ్మా, పెన్షన్ క్లియర్ అవుద్ది. హౌసింగ్ చూద్దాము. అంటే అయిపోయిందంటే ఏంటంటే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చినా, అదే అద్దె ఉంటున్నారా? కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందా? కరెంట్ బిల్ ఎక్కువ వచ్చినా ప్రాబ్లం. అదే మీ కుటుంబానికి ఇవ్వద్దని మీ అందరు కూడా ఆడవాళ్ళందరూ కూడా మీరు తినరు, అందరూ పెడతారు, అదే బాధ. అమ్మా త్యాగం చేయొచ్చు కానీ తిండి దగ్గర త్యాగం చేయకూడదు. ఫోటో వెనక్కి తీయండి. ఇటు తిరిగి తిరిగి ఇటు తిరిగి పూర్తి తిరగండి, పూర్తి తిరగండి. ఎలా ఉంది? ఎలా ఉంది? కూర్చోండి, ఇటు తిరిగా కూర్చోండి, ఇటు తిరిగి, ఇటు తిరిగి పూర్తిగా.
మొత్తం నా వైపు చూడండి.
ఆవిడ మొహంలో చూడు. ఏంటి రాగి ఏంటి అవి? కందిపప్పు, రైస్.
కోడిపిండి, ఇడ్లీ రవ్వ, గోధుమ రవ్వ.
ఇప్పుడు మీరంతా ఈ న్యూట్రిషన్ అంటే ఏంటి, విటమిన్లు ఇవన్నీ సమృద్ధిగా ఉన్నటువంటి ఆహారాలు తినమని చెప్పడం అన్నమాట ఈ కిట్ ఇచ్చే ఉద్దేశం అది.
రండి.
నిమ్మకాయ పిండుకుని పొద్దున్న వేడి నీటిలో తాగండి, పసుపు నీళ్ళు పసుపు నీళ్ళు తాగండి. అదే మనకి ఎక్కడి నుంచో మనం తెచ్చుకోకర్లా. నిమ్మకాయ ప్రతిరోజు తాగారంటే అదే బోల్డ్ ఇమ్యూనిటీ.
అది ఏమ్మా అర్థమైంది అందరికీ?
ఉదయం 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 ఉదయం
ఉదయం పొద్దున్న వేడి నీళ్ళు నిమ్మకాయ పిండుకుని ప్రతిరోజు తాగండి, అదే ఇమ్యూనిటీ వస్తుంది.
వెళ్ళండి అమ్మ, ఒకరు ఒకరు వెళ్ళండి, ఒకరు ఒకరు.
మీకు రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది.
ఆ మొహంలో చూడు.
అంటే మామూలుగా.